స్టార్టింగ్ నుంచి రైతుల నుంచి వచ్చిన మిల్క్ తీసుకుంటాం సార్. తీసుకున్న తర్వాత వేయింగ్ చేస్తాం. వేయింగ్ చేసిన తర్వాత ఏ రైతు వారీగా శాంపుల్ తీసేసిన తర్వాత టోటల్గా బ్యాచ్ తయారు చేస్తామండి. దానిలో ఒక 6 ప్యాట్ వచ్చింది అనుకోండి టోటల్ ఓవరాల్గా బ్యాచ్. అందులో మనం 3 ప్యాట్ కావాలా, 6 ప్యాట్ కావాలా, 1.5 కావాలా అని మనం ఒక బ్యాచ్ తయారు చేస్తాం. బ్యాచ్ తయారు చేసేటప్పుడు క్రీమ్ సపరేట్ మనం ఉపయోగిస్తామండి. తయారు చేసి ఒక 6 ప్యాట్ వచ్చింది అనుకో, 3 ప్యాట్ కావాలనుకుంటే ఒక 1000 లీటర్స్ వచ్చాయనుకోండి, 500 లీటర్స్ రిమూవ్ చేసేస్తాం క్రీము. అప్పుడు సిమిడి మిల్క్ తయారవుతుందండి. అది ఇది మిల్క్ కలిపేసి ఒక బ్యాచ్ 3 ప్యాట్కి తయారు చేస్తామండి. మనకి ఏ ప్యాట్ కావాలో ఆ ప్యాట్కి ఒక బ్యాచ్ తయారు చేసుకుంటాం ఇక్కడ ఈ క్రీమ్ సపరేట్ ద్వారానండి. ఆ తర్వాత ఈ నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతామండి సార్. ఆ బ్యాచ్ ఈ డంప్ ట్యాంక్లో పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత ఆ మోటార్ ద్వారా పాశ్చరైజేషన్కి వెళ్ళిపోద్దండి. పాశ్చరైజేషన్ చేస్తాం. దీనిలో పాశ్చరైజేషన్ 82 degrees 85 degree మధ్యన పాశ్చరైజ్ చేసేస్తాం సార్. చేసిన తర్వాత 65 డిగ్రీలో తీసుకుంటూ హెచ్ఎం హోమోజనైజ్ మిషన్కి ఇస్తామండి. దీని హోమోజనైజర్ అంటే దీని యూజ్ ఏంటంటే యాక్యురేట్గా ఫ్యాట్ని యాక్యురేట్గా చేయటానికండి. ఆ తర్వాత మళ్ళీ ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోతుందండి. ప్రాసెసింగ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ 4 డిగ్రీ కూలింగ్లో అంటే 82లో పాశ్చరైజర్ అయిపోయిన తర్వాత అండి, ఆ తర్వాత 65కి వచ్చిన తర్వాత మళ్ళీ అదే ప్లేట్లో సర్క్యులేషన్ అండి. తర్వాత 4 డిగ్రీలు కూలింగ్లోకి తీసుకుంటామండి. అది అవుట్పుట్ తీసుకొని బిఎంసి అనేసి అంటారు సార్,
అంటే దాన్ని వివరించాను.
బల్క్ మిల్క్ కూలర్ అనమాట అండి. మొత్తం బల్క్ అంటే ఈ మిల్క్ కూలర్లో పెడతాం విత్ మిల్క్ 2000 సార్.
రోజుకి ఎన్ని లీటర్లు ఇక్కడ?
2000 లీటర్స్ వరకు ఇందులో స్టోరేజ్ చేసుకుంటాం. పాశ్చరైజ్ ద్వారా వచ్చింది 200 2000 లీటర్స్ వరకు ఇందులో మనం దీని కెపాసిటీ విత్ కూలింగ్ అండి.
2000 ఆ కెపాసిటీ దాని. ఓకే,
అంటే కూలర్ కదా సార్, విత్ కూలింగ్ తయారు చేసిన తర్వాత బ్యాచ్ ఓకే అయిన తర్వాత ల్యాబ్కి పంపిస్తాం సార్. ఇందులో టోటల్ మిల్క్ బ్యాచ్ అయిపోయిన తర్వాత ఆ ల్యాబ్ బయట ఉంది, పక్కన చూద్దామండి.
ఎక్కడ ఉంది ల్యాబు? బయట? అదే అదే మిల్క్ టెస్టింగా?
ఆ మిల్క్ అంటే మనం 3 ప్యాట్ కాల్కులేషన్ బ్యాచ్ ఓకే కాదా, టెంపరేచర్ హెచ్టిటి అంతా ఓకే అంది. టెస్టింగ్ అయిన తర్వాత ఆ ల్యాబ్ అసిస్టెంట్ ఓకే బ్యాచ్ తయారైపోయిందని మనకి చెప్పేస్తారండి. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ మిల్క్ని పైన ఆర్డర్ ప్రకారంగా ప్యాకింగ్కి ఈ మోటార్ ద్వారా ఇలా తీసుకొని ఈ ప్యాకింగ్ మిషన్కి వచ్చేస్తామండి.
ఓకే, ప్యాకింగ్ మిషన్.
అవునండి, ఇది ప్యాకింగ్ మిషన్ సార్.
గంటకి ఎన్ని ప్యాకెట్లు వస్తాయి పాలు?
ఈ గంటకి 600 కెపాసిటీ సార్. అంటే మనకి 1200 ప్యాకెట్స్ అవుట్పుట్ అండి. అంటే 600 మిల్క్ ఇస్తే మనం 12 అవుట్పుట్ ఇస్తుంది.
ఆ ప్యాకెట్లో ఎంత
500 అండి. 500 ఇందులో మనం మెన్షన్ చేసే ఉంటుంది.
ఎంత ఎంఎల్ ఉంటుంది?
500 ml mention చేసేస్తామండి మనం ఆల్రెడీ.
500 ml.
500 ml అండి. ఫ్యాటు, SNF అన్నీ కూడా ఇందులో మెన్షన్ చేసి మనకి 500 ml sir rate కూడా పెడతాం. వెర్టికల్ సీలింగ్ రేట్ అంటే 20 రీసెంట్గా మారిందండి, 26.
ఎంత రేట్ ఎంత ఉందండి? ఓకే
24లో మన దగ్గర పాత ఫిలిం ఉంది కనుక మనం మెన్షన్ చేస్తాం.
ఓకే
ఇదిగోండి 26 ఇక్కడ చేసి
రైట్ సార్. ఇప్పుడు మీరు ప్యాకింగ్ అయ్యాక కన్జ్యూమర్కి వెళ్తుంది కదా, అది ఎప్పటి వరకు నిల్వ ఉంటాయి ఆ పాలు?
నిల్వ ఉంటుంది. ఇక్కడ డేట్ ఇస్తాం సార్.
ఓకే.
ఇది 16 ఇచ్చామండి. అంటే ఈరోజు ప్యాక్ అయింది, ఉదయం మార్కెట్కి వెళ్తుంది. ఉదయాన్నే 3-4 గంటలకి మార్కెట్ అయిపోద్ది. అయిపోయిన తర్వాత వాళ్ళు 16 డేట్ ఇచ్చాం కదండి, రేపు 16 కదా, మనం ఆ రోజు సేల్ అయిపోతుంది అనమాట.
అంటే జనరల్గా కన్జ్యూమర్ మీ దగ్గర ప్యాకెట్ కొన్న తర్వాత ఎన్ని రోజులు నిల్వ పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో?
మళ్ళీ
కానీ కరెక్ట్ 1 డే అండి ఉంటుంది.
వన్ డే వన్ డే కానీ 2 డేస్ వరకు ఉంటుంది. అది మనకు అనవసరం అండి. వన్ డే మనం ఇచ్చిన టైం అయితే వన్ డే మా పది అంతే అంతే, వన్ Day one day.
మీ పద్ధతి ప్రకారం చెప్పండి, 1 డే వరకే నిల్వ ఉంచుకోవాలి పాలు కదా. Right.
ఆ తర్వాత అండి ఇది ప్యాక్ చేసిన వెంటనే కోల్డ్ స్టోర్లోకి వెళ్ళిపోతాం మనం. కోల్డ్ స్టోర్లో
ఓకే, పద లోపలికి వెళ్దాం. రైట్. ప్యాక్స్ అన్నీ కోల్డ్ స్టోరేజ్కి వెళ్తాయి.
4 డిగ్రీల్లో మెయింటైన్ చేయాలండి మనం.
ఓకే
మన మార్కెట్ అయ్యే వరకు 4 డిగ్రీస్ వరకు 4.5 6.5 నుండి మెయింటైన్ చేయాలి మనం, చేయాలి సార్.
ఓకే. కొన్ని ప్యాకెట్లు తీసి చూపించండి. ఇదే మజ్జిగ ప్యాకెట్లా?
ఇది ఈ 6 ప్యాట్ ప్యూర్ మిల్క్ అండి. మనం బ్యాచీలు తయారు చేస్తా ఉన్నాం కదండి.
ఎంతెంత కంటెంట్లో తీస్తారు ప్యాకెట్లు? 500 ml ఒకటి, 200 ml.
500 ml, 200 ml.
అవి చిన్నయా? 200 ml కొంచెం తీసుకొని చేతితో కొన్ని తీసి చూపించండి.
ఇవి 200 ml sir.
ఓకే ఓకే. ఇక్కడ రోజు ఎన్ని ప్యాకెట్లు తయారవుతాయి పాలు? ప్రతిరోజు ఎన్ని బయటికి వెళ్తాయి మార్కెట్కి?
ఎన్ని కావాలంటే అన్నండి.
అంటే రోజుకో లెక్క ఉంటుందా మీకు?
అంటే
అంతే కదా, ఎవరికి ఎన్ని ఎంత కావాలంటే అంత.
అంటే ఆర్డర్ ప్రకారంగా మనకండి
మీకు మినిమం ఆర్డర్ ఉండదా?
మినిమం ఆర్డర్ అంటే మరి అది అటు ఇటుగా ఉంటుందండి.
సార్. ఇప్పుడు మన ఆర్డర్ ప్రకారంగా
1200 ప్యాకెట్లు ఉంటుంది.
రఫ్లీ మీకు డైలీ
ప్రజెంట్ వెళ్ళేది 1600 వెళ్తుంది సార్ అవుట్పుట్. ప్యాకెట్స్ అయితే 200 1650 ప్యాక్ చేస్తాం. 500 1300 చేస్తామండి. ఇది 600 చేస్తాం. 6 ఫ్యాట్ ప్యూర్ మిల్క్ అండి. ఇది డైరెక్ట్గా వచ్చే బ్యాచ్ని పాస్టరైజ్ చేసి ప్యాక్ చేసేస్తాం. క్రీమ్ అది తీయమండి. దీనిలో మజ్జిగ తయారు చేస్తాం సార్ మనం.
ఓహో,
ఇది కూడా మనం బయట ఆర్డర్ని పెట్టే ప్యాక్ చేస్తామండి మనం ఒక అంచనాగా.
ఓకే.
ఇది కూడా న్యాచురల్గా మన ఆర్గానిక్ మీదే అంతా జరిగేది. ఇక్కడ కెమికల్ ఇది 4 డేస్ ఇస్తామండి.
మజ్జిగ ఎప్పటి వరకు నిల్వ ఉంటుంది మీ దగ్గర?
7 డేస్ వరకు ఉంటుంది. మన లెక్క ప్రకారంగా మీకు కావాలన్నా కానీ 4 డేసే అంటే.
మీరు ఆర్గానిక్ అన్నారు కదా, ఎక్కడెక్కడ ఆర్గానిక్ చెప్పండి. పాలు అంటే పశువుల దగ్గర
పాలు పశువుల దగ్గర నుంచి అండి A to Z, కరివేపాకు, ఇందులో పచ్చిమిర్చి అంతా కూడా మన దగ్గర పండిందే మనం యూజ్ చేస్తాం, కానీ కెమికల్ యూజ్ చేయం ఇందులో.
కంప్లీట్ ఆర్గానిక్ మిక్చర్, సారీ ఆర్గానిక్ మజ్జిగ.
అంతే, ఆ మజ్జిగ అంతే. ఆ పాలైనా ఏదైనా ఇదండి మనకి 6 రూపీస్ 4 రూపీస్కి మనం ఇస్తాం, 5 రూపీస్కి ఇస్తాం.
ఎంత ప్యాకెట్ అది?
7 రూపీస్ ప్యాకింగ్ మీద మనం ప్యాక్ చేస్తామండి. 7 రూపీస్ అని మార్కెట్కి మనం వాళ్ళకి ఇచ్చే రేట్ ఒకటి ఉంటుందండి. మనకి ఇక్కడ ప్యాక్ చేసి 7 రూపీస్. ఈ మధ్య రీసెంట్గా రేటు పెరిగింది కానీ 7 రూపీస్ సార్ మార్కెట్కి.
అది చూపించండి. మామూలు బయట మజ్జిగకి, బయట ప్యాకెట్లు అమ్మే మజ్జిగ, మీరు తయారు చేసిన ఆర్గానిక్ మజ్జిగకి డిఫరెంట్ ఏంటి చెప్పండి.
డిఫరెంట్ అంటే సార్ అది ఫ్లేవర్ మారిపోద్దండి 7 డేస్ పోతేపటికి. మనది ఏమవుతుందంటే న్యాచురల్గా మన ఇంటి దగ్గర ఎలా తయారు చేసుకుంటాం అలా ఉంటుంది. తాగేటప్పుడు తాగేవాడు లైక్ చేస్తాడండి.
ఏ ఫ్లేవర్స్ ఏం కలుపుతారు?
ఫ్లేవర్స్ కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం మిక్స్ చేస్తామండి. మిక్సింగ్ చేస్తాం దాన్ని. మిక్సర్తో చేసేసి దాన్ని ఏం చేస్తాం, ఫిల్టర్ చేస్తామండి. అందులో జ్యూస్ తీస్తాం. జ్యూస్ తీసి మనం తయారు చేసిన తర్వాత అందులో కొంచెం కొంచెం అంటే ఒక లెక్క ఉంటుందండి. ఆ లెక్క ప్రకారం వేస్తేనే మళ్ళీ టేస్ట్ చూస్తేనే మనం దాన్ని తయారు చేస్తుంటాం. తయారు చేసి బ్యాచ్ ఓకే అని తర్వాత ప్యాకింగ్ స్టార్ట్ చేసేస్తాం.
అంటే మీరు ఇప్పుడు ఆ కరివేపాకు కానీ అల్లం కానీ ఆర్గానిక్గా పండింది
అంతే మన దగ్గరే. మరి మీరు చూసారు కదా, ఆర్గానిక్ అన్నాం.
మీ దగ్గర, అందుకే దీన్ని ఆర్గానిక్ అన్నారు. ఓకే, మేము ఒక ప్యాకెట్ రుచి చూడొచ్చా?
అలా తప్పకుండా ఇస్తాను. మీకు షూటింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో చేసుకుని వెళ్ళిపోదురు కానీ
పక్కన. రైట్, గుడ్. ఆర్గానిక్ మజ్జిగ మాకు పరిచయం చేశారు ఈరోజు.
చేస్తాను పక్కా.
పాలు కూడా ఆర్గానిక్
పాలకే కూడా దీనిలో కూడా ఏ కెమికల్ ఎటువంటి
మన దగ్గర తయారయ్యే పాలు కానీ మజ్జిగ కానీ completely pure organic.
Pure organic మీద ఉంటుందండి. ఏది కూడా కెమికల్ అనేది లేదు మన దగ్గర.
పాలు ఇప్పుడు మజ్జిగ చెప్పారు ఆర్గానిక్ అంటే దాంట్లో కరివేపాకు ఇవి కలుపుతామని. పాలలో ఆర్గానిక్ అంటే ఏంటి దాంట్లో స్పెషాలిటీ?
అంటే మన బయట నుంచి వచ్చిన పాలు మన సార్ పండించిన ఆర్గానిక్ గడ్డి ఇది వేస్తాను కనుక మేము ఇది ఆర్గానిక్ అని ఖచ్చితంగా నమ్ముతున్నాం. ఏదైనా పాలు 2 డేస్ 3 డేస్ ఉండేటప్పటికి మనకి బ్యాచ్ పోతుంది.
ఓకే,
మన దగ్గర ఏమవుతుంది, విత్ ఇన్ 4 అవర్స్లో ప్రాసెసింగ్ చేసేస్తాం. ఒరిజినల్గా నీట్గా ఉంటాయి. మన పాలు మార్కెట్లో ఉంటే ఇన్ని డేస్ ఉంటాయని మేము చెప్పమండి. పాలు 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 పాలులాగా ఉంటాయి మరి. అంటే గేదె దగ్గర తీసిన తర్వాత 4 అవర్స్లో ఇరిగిపోతాయి కదండి మన ఇంటి దగ్గర కూడా. అలాగే మాయి ఇరిగిపోతాయి.
అదే మేము వేరే డైరీతో కంపేర్ చేసుకుంటే 7 డేస్ ఇస్తారు, 25 డేస్ ఇస్తారు, 6 మంత్ కూడా ఇస్తారు, మీకు తెలుసు కదా బయట. ఆ పాలులాగా మనం తయారు చేయమండి.
మీరు ఆర్గానిక్ అంటున్నారు కదా, బయట వినియోగదారుల నుంచి మీకు ఎలాంటి స్పందన ఉంది?
మాకు స్పందన ఉంది కనుక తుని పాయకరావుపేట వరకే మన సప్లై సార్. మా సార్ మీద నమ్మకం మీద మన మధుర డైరీ బ్రాండ్ ఖచ్చితంగా ఛాలెంజ్గా సారు తీసుకొని ఇది ఆర్గానిక్ అని తెలిసినందువల్ల మనకు అంత సేల్ ఉందండి.
రైట్.
అంతే తప్ప ఒక 10 బ్రాండ్లు ఉన్నాయండి. ప్రతి బ్రాండ్లో మనకి 1600 వెళ్తుందంటే మన బ్రాండ్ ఆర్గానిక్ నమ్మారు కనుక ఖచ్చితంగా 6 ప్యాట్ కావాల్సిన 6 ప్యాటే మాకు కావాలి, మధురవే కావాలి అని కొనుక్కున్న వాళ్ళు ఉండేదే సేల్. కానీ మనం వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మనం ఏం చేయలేదు సార్.
రైట్.
సార్ చేసింది పూర్వం నుంచి ఇక్కడ ఒక అలవాటు చేసి దాన్ని అలా చేశారు. కాంప్రమైజ్ అనేది చేయరు సారు.